నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన హిమాంశు శుక్లా ప్రజా సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఇస్తానని వ్యాఖ్య. ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలలో కలకలం రేపిన విషజ్వరాలు, 40 మంది విద్యార్థినులకు అస్వస్థత. మాజీ మంత్రి కాకానిపై పీఎస్సీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు ధ్వజం, జైలుకెళ్లినా తీరులో మార్పు రాలేదని ఎద్దేవా. ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాల విషజ్వరాల ఘటనపై స్పందించిన మంత్రి ఆనం, పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. శ్రీ లక్ష్మీ ఫైనాన్స్ పేరుతో ప్రజలకు టోకరా, లక్షల రూపాయలతో ఉడాయించిన నిర్వాహకులు. ప్రజా సమస్యల పరిష్కారానికే మొదటి ప్రాధాన్యత ఇస్తానని నెల్లూరు జిల్లా నూతన కలెక్టర్ హిమాంశు శుక్లా తెలిపారు. శనివారం సాయంత్రం కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్గా ఆయన బాధ్యతలు స్వీకరించారు. నెల్లూరు నూతన కలెక్టర్గా హిమాంశు శుక్లా బాధ్యతలు స్వీకరించారు. శనివారం సాయంత్రం కలెక్టరేట్కు విచ్చేసిన కలెక్టర్ హిమాంశు శుక్లాకు joint collector Karthik, Kandukur sub collector Himavamsi, DRO Vijay Kumar తదితరులు పుష్పగుచ్చాలు అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలకగా కలెక్టరేట్లోని వారి ఛాంబర్లో వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య హిమాంశు శుక్లా బాధ్యతలు చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వ సమాచార పౌర సంబంధాల శాఖ డైరెక్టర్గా విధులు నిర్వహిస్తున్న హిమాంశు శుక్లాను నెల్లూరు జిల్లా కలెక్టర్గా ప్రభుత్వం బదిలీ చేసిన విషయం తెలిసిందే.
బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః ధీనామభిత్రయవతు శ్రీమహంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ విపాదోర్ధ్వోదయ పురుషః. నైవైనం ప్రణయతి బ్రాహ్మణార్థే ఉద్ధరేత్. బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభి దేవతా ఏవ దేవతా ప్రీణాతి హర్యాప్యానంతరాయాయ సర్వస్తోమోదిరాత్రస్తోమः సర్వస్యాప్త్యై సర్వస్య జిత్యై సర్వమేవ దివ్యే ప్రతిష్టతి. ధాన్యం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులోని బాలికల గురుకుల పాఠశాలలో విష జ్వరాలు కలకలం రేపాయి. సుమారు 40 మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. పాఠశాలలోని వారికి వైద్య సేవలు అందిస్తున్నారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీ పరిధిలో బాలికల గురుకుల పాఠశాలలో గత వారం నుండి విషజ్వరాలు ప్రబలడంతో సుమారు 40 మంది వరకు జ్వరాల బారిన పడ్డారు. వెంటనే విషయాన్ని పాఠశాల ప్రిన్సిపల్ ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ఆర్డీఓ, మెడికల్ ఆఫీసర్ మున్సిపల్ అధికారులను అప్రమత్తం చేశారు. మెడికల్ ఆఫీసర్ అస్మా ఆధ్వర్యంలో గురుకుల పాఠశాలలో మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయగా సుమారు 20 మంది వరకు జ్వరం, వాంతులు ఉండడాన్ని గుర్తించి వారికి చికిత్స అందించి ఇంటికి పంపించారు. మిగతా 20 మందికి స్వల్ప జ్వరం లక్షణాలు ఉండడంతో స్కూల్లోనే చికిత్స అందిస్తున్నారు. మున్సిపల్ సిబ్బంది స్కూల్లో శానిటైజర్ అందించి పరిసరాలను శుభ్రపరిచారు. ప్రిన్సిపల్ రూత్ మాట్లాడుతూ స్కూల్ పక్కనే డంపింగ్ యార్డు ఉండడం వల్ల అక్కడి దోమలు స్కూల్లోకి వచ్చి వాటి వల్ల జ్వరాలు వస్తున్నాయని తెలిపారు.
పేరు లావణ్య కుమారి. నేను 6th class A section. నిన్నటి నుంచి నీరసంగా ఉంది.
ఎట్టుంది ఇప్పుడు?
2 రోజులు నుంచి ఫీవర్.
డాక్టర్లు వచ్చి చూస్తున్నారా?
తలస్నానం చేస్తున్నారు. నా పేరు యామిని ప్రియ సార్. నాకు ఫీవర్
ఎన్ని రోజుల నుంచి?
పొద్దున్న నుంచి సార్.
7th B sir, fever sir.
ఎన్ని రోజుల నుంచి?
ఈరోజు నుంచి సార్, మార్నింగ్ సార్.
ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు కొంచెం బాగానే ఉంది సార్.
డాక్టర్లు వచ్చారా?
సార్
డాక్టర్లు వచ్చారా? వచ్చి
నిన్న నర్సులు వచ్చారు సార్. బ్లడ్ టెస్ట్ చేశారు సార్. నిన్న చేసి బ్లడ్ ఎంత ఉందో చెప్పారు సార్. కొంచెం బాగుంది సార్.
ఎన్ని రోజుల నుంచి జ్వరం?
ఈరోజు నుంచి సార్.
దాని ఎంతమందికి ఉంది స్కూల్లో జ్వరాలు ఎట్టా?
తెలీదు సార్.
మేము ఏపీఆర్ఎస్ గురుకుల పాఠశాల ఆత్మకూరు బాలికల పాఠశాల నుంచి మాట్లాడుతున్నాము. ఇక్కడ పిల్లలకి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఫీవర్స్ ఎక్కువ సంఖ్యలో వస్తున్నాయి. అయితే మేము దానికి తగు చర్యలు కూడా తీసుకుంటా ఉన్నాము. మాకు మున్సిపల్ కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఈ విషయం మీద ఆయనకి విన్నపం లెటర్ రూపంలో మేము ఇచ్చాము. సార్ వెంటనే స్పందించి మాకు వాళ్ళ వర్కర్స్ ద్వారా ఇక్కడ బ్లీచింగ్ కానీ, ఫాగింగ్ కానీ, శానిటేషన్ వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఇక్కడ పిల్లలందరి డార్మెటరీస్లో కూడా మాకు శానిటేషన్ ఫాగింగ్ చేయించారు.
అలాగే మాకు ఇండివిజువల్ కూడా శానిటైజర్ బాటిల్స్ కూడా ఇప్పించడం జరిగింది. మరుసటి రోజు అలాగే మేము ఆర్డీఓ మేడం గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మేము చెప్పుకున్న మేడం గారు కూడా స్పందించారు. అలాగే మేము పిహెచ్సి డాక్టర్ అస్మా గారికి కూడా ఈ విషయం తెలియజేయడం అయింది. మేడం స్పందించి వెంటనే వచ్చి ఇక్కడ పిల్లలందరికీ చెక్ చేసి ఆమె స్వయంగా చెక్ చేసి ట్యాబ్లెట్స్ ఇవ్వడము, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొన్ని మాస్కులు పంపించడం, అలాగే మేడం గారి దగ్గర ఉండే లిక్విడ్స్ కూడా మాకు పంపించి పరిశ్రమలు కూడా చూసి వెళ్ళారు. కొంత ఈగల వెళ్తే మనకి ఇక్కడ ఉండే డంప్ యార్డ్ వల్ల కొన్ని ఈగలు ఎక్కువగా ఉండడము, లేదా సీజనల్ క్లైమేట్ చేంజింగ్స్ వల్ల వర్షాలు పడుతుండడం, ఈ ఉండే చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా కొన్ని గుంటలు, ఆ గుంటల్లో నీళ్ళు ఏర్పడడం కూడా మనకి ఇక్కడ చూస్తూ ఉన్నాము. దానికి కూడా మేడం గారు కొంచెం బ్లీచింగ్ ఆయిల్ స్ప్రే చేయించుకోమని చెప్పి వెళ్ళున్నారు. ఆ చర్యలు కూడా మేము తీసుకుంటా ఉన్నాము. పిల్లలు డార్మెటరీ వరకు మెష్లన్నీ కొట్టించేసి ఎటువంటి మస్కిటో బ్రీడింగ్ లేకుండా అయితే మేము చర్యలు తీసుకుంటా ఉన్నాము. ప్రతి ఇది కూడా మేము జాగ్రత్తగా చర్యలు తీసుకుంటున్నాం. అయితే కొంతమంది పిల్లల్లో మాత్రం ఇవి అవుట్ బస్ట్ అయితే ఫీవర్స్ వస్తున్నాయి. అలా ఎక్కువ సంఖ్యలో ఫీవర్ వచ్చిన పిల్లల్ని మాత్రం 2 డేస్ మనం చూసుకొని మిగతా థర్డ్ డేకి తగ్గకపోతే ఇంట్లోకి పంపిస్తున్నాం. లేదు 1 or 2 డేస్లో ఫీవర్ కంట్రోల్ అయితే ఆ పిల్లలకి యాంటీబయాటిక్స్ ఇచ్చి మన దగ్గరే వాళ్ళని పెట్టుకుంటాం.
కందుకూరులోని 21వ వార్డులో పైపు లైన్లు, మంచినీటి కుళాయిలను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ప్రారంభించారు. ఎన్నికల సమయంలో ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం ఈ ప్రాంతంలో కుళాయిలను ఏర్పాటు చేయడం జరిగిందని ఎమ్మెల్యే గుర్తు చేశారు.
ఇంటికి మంచినీటిని అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు తెలిపారు. నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని 21వ వార్డులో పైప్లైన్ మంచినీటి కుళాయిల ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విచ్చేశారు. వార్డుకి విచ్చేసిన శాసనసభ్యుడికి స్థానిక నాయకులు, కార్యకర్తలు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మంచినీటి కుళాయిని ప్రారంభించారు. అనంతరం ఎమ్మెల్యే నాగేశ్వరరావు మీడియాతో మాట్లాడుతూ ఎన్నికల సమయంలో ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మంచినీరు లేక చాలా ఇబ్బందులు పడుతున్నామని స్థానిక మహిళలందరూ తన దృష్టికి తీసుకొచ్చారన్నారు. వారి కోరిక మేరకే వార్డులో మంచినీటి కుళాయిలను ప్రారంభించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం పేదల ప్రభుత్వమని ఎమ్మెల్యే చెప్పారు. మున్సిపల్ కమిషనర్ అనూష, పట్టణ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, మాజీ అధ్యక్షుడు వేడికి వెంకటేశ్వర్లు, టీడీపీ అధికార ప్రతినిధి రఫీ, టీడీపీ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కల్లూరు శైలజ, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు చాలా సంతోషమైన వాతావరణంలో 21వ వార్డులో పేద ప్రజలకు ఏవైతే నిత్యం అవసరం ఉండదో త్రాగునీరు సమస్యని ఈరోజుతో ముగింపు కాడు పలికాం. ఎలక్షన్లో డోర్ టు డోర్ తిరిగేటప్పుడు ఇక్కడ ఉండే మహిళా సోదరీమణులందరూ కూడా మమ్మల్ని ఆ రోజు ఎలక్షన్లో ఇక్కడ ఈ ప్రాంతంలో వాటర్ డ్రైనేజ్ ప్రాబ్లం ఉందని చెప్పడం, మహిళా సోదరిమణులు మళ్ళా ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా ఆఫీసుకు రావడం జరిగింది. వాళ్ళందరి ఆలోచనలకు తగ్గట్టుగా ఈ ప్రభుత్వం పేద ప్రజలకి ఒక సుపరిపాలన అందించాలని మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆలోచనతో పనిచేస్తూ ఉన్నాడో ఆయన ఆలోచనలకు అనుగుణంగానే మనం కూడా ఈ పేద ప్రజలకు ఎవరైతే 15 ఇళ్ళు ఉన్నాయి, కొన్ని దశాబ్దాల నుంచి వాటర్ సమస్య ఉంది, త్రాగునీటి సమస్య, ఈ రోజుతో వాటిని క్లియర్ చేసి మున్సిపల్ కమిషనర్ గారి సహాయ సహకారాలు తీసుకొని కంప్లీట్ చేసాం. త్వరలోనే ఇక్కడ డ్రైనేజీ ప్లస్ రోడ్డు సమస్య కూడా ఉంది, దాన్ని కూడా మున్సిపాలిటీలో నిధులను లభ్యతను బట్టి అవి కూడా కంప్లీట్ చేసే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి వాళ్ళందరికీ కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడు అందిస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఆ రోజు మీ అందరూ కూడా సుందరయ్య నగర్ ఐడియా ఉంది మీ అందరికి కూడా, అక్కడ కూడా పేద ప్రజలు ఉంటే అక్కడ కూడా డ్రింకింగ్ వాటర్ రావడంతోనే పేద ప్రజలు ఏకలవ్య నగర్లో రోడ్డు సమస్య కానివ్వండి, వాటర్ ట్యాప్స్ కానీ పేద ప్రజల కోసమే నేను కంప్లీట్గా వాళ్ళ రుణం ఎప్పుడు తీర్చుకుంటానని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తాను.
వెంకటగిరి పోలేరమ్మ జాతర విజయవంతంగా ముగిసిన భక్తుల తాకిడి ఏమాత్రం తగ్గలేదు. పెద్ద సంఖ్యలో భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. దీంతో పట్టణంలో సందడి వాతావరణం నెలకొంది.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలో పోలేరమ్మ అమ్మవారి జాతర ప్రశాంతంగా ముగిసిన విషయం తెలిసిందే. అయినా పట్టణంలో భక్తుల సందడి తగ్గలేదు. భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తూ అమ్మవారి ఆలయం వద్ద టెంకాయలు కొడుతూ ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. జాతర ముగిసిన అమ్మవారిని దర్శించుకునేందుకు సుమారు కిలోమీటర్ మేర భక్తులు క్యూలైన్లలో వేచి ఉన్నారు. జాతర సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ వద్ద చిన్నారులు, పెద్దలు సందడి చేస్తున్నారు. దుకాణాల వద్ద వివిధ రకాల వస్తువులు కొనుగోలు చేస్తూ భక్తులు బిజీ బిజీగా ఉన్నారు. ఆ సందడి దృశ్యాలను మనము చూసేద్దామా?
ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలలో విషజ్వరాల ఘటనపై మంత్రి ఆనం సీరియస్ అయ్యారు. మంత్రి ఆదేశాలతో వైద్య బృందాలు పాఠశాలకు చేరుకున్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలలో విషజ్వరాల కలకలంపై రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తక్షణమే స్పందించారు. విషజ్వరాల సమాచారం తెలియగానే మంత్రి అధికారులను అప్రమత్తం చేసి విద్యార్థులకు మెరుగైన వైద్య సేవలు అందేలా ఆదేశించారు. విషజ్వరాల ఘటనపై నెల్లూరులోని క్యాంపు కార్యాలయం నుంచి జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా అన్ని స్థాయిల అధికారులతో మంత్రి అత్యవసరంగా గ్రూప్ టెలికాన్ఫరెన్స్ నిర్వహించి చేపట్టాల్సిన చర్యలపై సూచనలు, ఆదేశాలిచ్చారు. మంత్రి ఆనం ఆదేశాలతో సమాయత్తమైన వైద్య ఆరోగ్య, రెవెన్యూ, పోలీసు అధికారులు ఆత్మకూరు గురుకుల పాఠశాలకు తరలివెళ్లి ఎప్పటికప్పుడు పరిస్థితులను సమీక్షిస్తున్నారు. ఏ ఒక్క విద్యార్థినికి కూడా ఇబ్బంది కలగకుండా చూడాలని మంత్రి ఆనం అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. వైద్యులు జ్వరాల బారిన పడిన విద్యార్థినులను సమీపంలో ఉండే జిల్లా వైద్యశాలకు తరలించి తక్షణ వైద్య సేవలు అందిస్తున్నారు. విద్యార్థుల విషయంలో ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రి ఆనం హెచ్చరించారు.
శ్రీ లక్ష్మీ ఫైనాన్స్ పేరుతో లోన్లు ఇప్పిస్తామంటూ ఇద్దరు వ్యక్తులు ప్రజల్ని మోసం చేసి లక్షల రూపాయలు దండుకొని పరారైన ఘటన నెల్లూరు జిల్లా ఉదయగిరిలో వెలుగు చూసింది. పోలీసులు తమకు న్యాయం చేయాలంటూ బాధితులు వేడుకుంటున్నారు.
3,300 విలువ చేసే ఫ్యాన్ కొంటే 55,000 రూపాయలు తక్కువ వడ్డీతో లోన్ ఇస్తామని ప్రజలకు టోకార పెట్టిన ఘటన నెల్లూరు జిల్లా ఉదయగిరిలో చోటు చేసుకుంది. బాధితుల వివరాల మేరకు తమ శ్రీలక్ష్మి ఫైనాన్స్లో 3,300 చెల్లించి ఫ్యాన్ తీసుకుంటే తక్కువ వడ్డీకే 55,000 రూపాయలు ఇస్తామని చెప్పారని బాధితులు వాపోయారు. ఈ క్రమంలో కొందరు బాధితులు ఆ నగదు చెల్లించి ఫ్యాన్ తీసుకున్నారు. ఇలా సుమారు నియోజకవర్గంలో లక్షలు దండుకొని ఇద్దరు కేటుగాళ్లు పరారైనట్లు బాధితులు బోరును విలపిస్తున్నారు. ఈ విషయాన్ని పోలీసులకు చెప్పవద్దని, మీరు చెబితే నగదు ఇవ్వమని చెప్పడంతో తామెవ్వరికీ చెప్పలేదన్నారు. డబ్బుల కోసం ఫోన్ చేస్తుంటే వారి ఫోన్లు పనిచేయడం లేదన్నారు. పోలీసులు, అధికారులు స్పందించి తమకు న్యాయం చేయాలని బాధితులు వేడుకుంటున్నారు.
మీరు ఎంత ఇచ్చారమ్మ వాళ్ళకి?
3,300.
3,300. 3,300 ఇచ్చి ఏం చెప్పారు వాళ్ళు మీకు?
55,000 లోన్ ఇస్తామని.
55,000 లోన్ ఇస్తామన్నారు.
అంతే. ఫ్యాన్ తీసుకోమని ఫస్ట్.
ఫ్యాను
తీసుకున్న తర్వాత ఇస్తామని.
ఫ్యాన్ తీసుకుంటే ఫ్యాన్ మీకు నచ్చితే తీసుకోండి, లేకపోతే డబ్బులు మీ డబ్బులు మీకు వాపస్ ఇస్తాము.
వాపస్ ఇస్తాను.
మళ్ళా ఇది అక్కడ ఇక్కడ తెలిసి మళ్ళీ పోలీసు వాళ్ళు దాకపోతే మమ్మల్ని పట్టుకుంటారు, కేసు అవద్ది.
మేమేమో
అందుకే మీరు తీసుకొని సైలెంట్గా ఎవరి పాటికి వాళ్ళు ఉండాలా. ఆ 50 ఏళ్ళు మేము ఇచ్చిన పాట తీరిన పాట మళ్ళా 1,00,000 రూపాయలు ఇస్తాము అని చెప్పింది.
ఎప్పుడు ఇస్తామని చెప్పిండ్రు వాళ్ళు డబ్బులు?
ఈరోజు 11 తేదీ అయినా 12 తేదీ అయినా పొద్దునైనా
11 తేదీ 12.
వాళ్ళు వచ్చింది మీ కాడికి ఎప్పుడు?
ఎన్ని తేదీ వచ్చింది? 8.
8వ తేదీ వచ్చిండ్రు. 11 కానీ 12వ తేదీ కానీ మీకు డబ్బులు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడు ఫోన్ చేస్తున్నారు వాళ్ళకి మీరు?
ఫోన్ ఎత్తట్లేదు,
చేస్తే అది పోవటంలో బిజీ అని వస్తుంది.
ఆహా. వాళ్ళు ఎక్కడ ఏమి ఏం చెప్పలా మీకు?
ఏం చెప్పలా, మేము సెంటర్లో రూమ్ తీసుకొని ఉండమని ఇంజమూరు బ్రాంచ్ ఉందని చెప్పిండ్రు.
ఏం చెప్ప
ఇంజమూరు బ్రాంచ్ ఉందని చెప్పిండ్రు. మీరు ఫోన్పే ఏమన్నా డబ్బులు వేసిండ్రా లేకపోతే ఎట్లా?
ఫోన్పే డబ్బులు ఫోన్పే చేస్తామంటే ఫోన్పే వద్దు, మాకు చేతికి అయ్యండి, మీకు మేము అమౌంట్ కూడా చేతికి ఇస్తాము అని ఇది సీక్రెట్గా పెట్టుకోవాలా, ఎవరికి తెలియకూడదు.
ఫోన్ పైన వద్దన్న, మా ఫోన్ పైన లేదు.
అటు తెలిస్తే మళ్ళా చెప్పిన వాళ్ళు తీయం మేము, మీరు అందరూ మీ మధ్యలో నా మాట పెట్టుకొని ఉంటే మళ్ళీ మేము వచ్చి అవి తీరిపోయిన పాట మళ్ళీ మీకు ఇస్తాము, 24 నెలలు కట్టాలా 55,000 అని చెప్పి.
మళ్ళీ 1,00,000 80 పైసలు వడ్డీ సార్.
నెలకి ఎంత కట్టాలన్నారు?
నెలకి 2,500.
2,500.
2,500 కట్టాలన్నారు. 24 నెలలు కట్టాలన్నారు.
దానికి మీరు 3,300 ఇచ్చి ఫ్యాన్ తీసుకున్నారు. ముందు ఫ్యాన్ తీసుకోండి, ఆ తర్వాత మేము మళ్ళీ ఫ్యాన్ తీసుకొని మీ డబ్బులు మీకు ఇచ్చి 55,000 ఇస్తామని చెప్పారు.
మీకు నచ్చితే పెట్టుకుందరు, లేదంటే మా ఫ్యాన్ మాకు ఇస్తే డబ్బులు ఇస్తామని
ఉమ్. ఉహు. మీరు ఫ్యాన్ తీసుకోకుండా ముందే డబ్బులు ఇమ్మనొచ్చుగా, అడగాలి కదా మీరు.
అడిగితే అట్టా ఈ డబ్బులు ఈయన వాళ్ళకి మేము ఇచ్చే వాళ్ళకే లోన్ ఇస్తాము అని నేను.
ఆహా. అంటే 3,300 ఇచ్చిన వాళ్ళకే మళ్ళీ మేము డబ్బులు ఇస్తాం, 55,000 ఇస్తామని చెప్పిండ్రు.
లేదంటే మేము ఇయ్యము, ఒకరు తక్కువ అయినా కానీ మేము ఇయ్యము, ఎవరు డబ్బులు ఇస్తారో వాళ్ళకే ఇస్తాము, ఆ ఈయన వాళ్ళకి మేము లోన్ ఇయ్యమని.
లేకపోతే ఉమ్. ఉమ్. ఉహుహు.
సరేనా అందరు జమ చేసుకొని ఇచ్చింది.
ఉమ్.
కందుకూరు వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్పై ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ధ్వజమెత్తారు. అర్ధరహిత ఆరోపణలు చేయడం బుర్రాకు ఏమాత్రం తగదని హితవు పలికారు. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ బుర్రా మధుసూదన్ యాదవ్ అర్ధరహితంగా, సంస్కారహీనంగా మాట్లాడడం సబబు కాదని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు. ఆయన తన కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ అర్ధరహిత ఆరోపణలు చేయడం బుర్రాకు ఏమాత్రం తగదన్నారు. బట్ట కాల్చి నెత్తిన వేసే చర్యలు మానుకోవాలని హితవు పలికారు. కనిగిరిలో మీ నిర్వాకం గురించి చెప్పాలంటే నాకు సంస్కారం అడ్డు వస్తుందని ఆయన ముక్తసరిగా మాట్లాడారు.
నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే ఉమ్మడి ప్రభుత్వం, ఆ రోజు రైతుకి రుణమాఫీ ఇచ్చిన ప్రభుత్వం కూడా నారా చంద్రబాబు నాయుడు ఒక రైతు కుటుంబంలో పుట్టి ఆయనకి రైతు బాధలు ఎక్కడ రైతు ఇబ్బంది అవుతా ఉంటే అక్కడ ఇమీడియట్గా దానికి రెస్పాండ్ అయ్యి, ఈ మధ్య మీకు మన ప్రాంతంలో బర్లీ, నల్లబర్లి పొగాకు ఇబ్బంది పడతా ఉంటే రైతులకి వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుందో మీరు అందరూ కూడా చూస్తున్నాం. ఇటువంటి మంచి ప్రభుత్వాన్ని మీరేదో అమాస్కో పౌర్ణానికో ఈ నియోజకవర్గానికి వచ్చి ఏదేదో మాట్లాడడం, ఇక్కడ ఏదో ఇబ్బందులు ఉన్నాయని చెప్పి మనం కిందకి దిగి మాట్లాడకూడదని చెప్పి నేను మాట్లాడడం సంస్కారం అడ్డం వస్తా నేను మాట్లాడలేదు. కానీ మన మాజీ శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి మొన్న ఏదేదో మాట్లాడడం జరిగింది. నేను అవన్నీ కూడా ప్రస్తావించాలని నాకు కూడా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంది. ఒకసారి ఒక మాట్లాడేటప్పుడు మాజీ శాసనసభ్యుడిగా మాట్లాడుకునేటప్పుడు మన సంస్కారం దిగి మాట్లాడవద్దు. ఏదైనా ఆధారాలు ఉంటే మాట్లాడడం తప్పులేదు, కానీ ఆధారాలు లేకుండా నిరాధారమైన మాటలు మాట్లాడితే పద్ధతిగా ఉందని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేయాలి. మీరు కనిగిరి నియోజకవర్గంలో ఏదో అయినటువంటి కార్యక్రమాలు చేసిన అవన్నీ చెప్పడానికి నాకు సంస్కారం అడ్డం వస్తూ ఉంది. అవన్నీ కూడా ఒకసారి గుర్తు చేసుకొని మనం సంస్కారాన్ని తగ్గించుకొని మన స్థాయిని తగ్గించుకొని మాట్లాడితే ప్రజలు ఏదో గౌరవిస్తారు అనుకోవద్దు. ఇటువంటి మాట్లాడేటప్పుడు చూసి దాంట్లో నిజాలు ఎంతవరకు ఉన్నాయో, ఏదో పేపర్లో రాశారు, ఆ పేపర్ మీకు ఏమైనా బంధువులు ఉన్నారా, అక్కడ ఉండే విలేకరులు మీకు ఏమైనా బంధువులు ఏమైనా రాస్తున్నారేమో మాకు తెలియదు. కానీ అటువంటి ఏమైనా ఆధారాలు ఉంటే ఆధారాలతో బయట పెట్టండి, నేను కూడా దానికి యాక్సెప్ట్ చేస్తాను. కానీ ఒక నిరాధార ఆధారాలు లేకుండా ఏమైనా ఏదో ఒకటి కాల్చి నెత్తినేస్తే మేము కూడా మా స్థాయి తగ్గించుకొని మాట్లాడాల్సిన అవసరం కూడా వచ్చిందని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
విజయవాడలో ఎస్పై సబ్మిట్ 2.0 కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్లు పొంగూరు రమాదేవి, గంటా రవితేజ, విద్యా సంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డిలు పాల్గొన్నారు. ఖచ్చితమైన విద్యా ప్రమాణాలు పాటించే ఒకే ఒక్క విద్యా సంస్థ నారాయణ అని కొనియాడారు. నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ 46 ఏళ్ల ప్రస్థానంలో ఖచ్చితమైన విద్యా ప్రమాణాలను పాటించే ఒకే ఒక్క విద్యా సంస్థగా నారాయణ నిలుస్తుందని నారాయణ విద్యా సంస్థల డైరెక్టర్లు పొంగూరు రమాదేవి, గంటా రవితేజ అన్నారు. విజయవాడ నగరంలో జరిగిన ఎస్ఫైర్ సబ్మిట్ 2.0 కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రమాదేవి, రవితేజలతో పాటు జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థుల ఉన్నతికి నారాయణ గ్రూప్ ఆఫ్ స్కూల్స్లో వివిధ రకాల నూతన బోధన పద్ధతులు అవలంబిస్తున్నామన్నారు. అందుకు నారాయణ ఉపాధ్యాయుల కృషి అభినందనీయమన్నారు. నారాయణ ఈ కిడ్జ్, ఈ ఛాంప్స్ హై స్కూల్స్లో అంకిత భావంతో పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఇక్కడకు రావడం శుభపరిణామమన్నారు. అలాగే మేనేజ్మెంట్ నిర్ణయించిన డ్రాప్ అవుట్ టార్గెట్ పూర్తి చేసిన స్కూల్స్కి ఆమె శుభాకాంక్షలు తెలియజేశారు. విద్యార్థులే నారాయణకు ఒక బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారన్నారు. బెస్ట్ స్కూల్స్ అవార్డులను ప్రకటించి అందజేశారు. అకాడమిక్ ప్రోగ్రాంను చక్కగా నిర్వహించి డ్రాప్ అవుట్స్ తగ్గించి బెస్ట్ స్కూల్స్గా రాష్ట్ర స్థాయిలో నెల్లూరుకు చెందిన Narayana Gomathi CBSE school, Narayana Olympiad school, CBSE school ఎంపిక కావడంతో వారిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో స్కూల్స్ ఏజీఎంలు, డీజీఎంలు, ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Join the stage with Balaji Nagar branch.
ముఖ్యంగా ఈ బ్రాంచ్ గురించి చెప్పాలా, బాలాజీ నగర్ బ్రాంచ్ ఎస్టాబ్లిష్ చేసింది ఆర్ఐ ఆశేష గారు. ఆర్ఐ ఆశేష మూడు బ్రాంచ్లు ఎస్టాబ్లిష్ చేశారు. మూడు బ్రాంచ్లు ఈరోజు పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఉండే ఆర్ఐలో యోగా నుంచి ప్రమోట్ చేశాను. ఆర్ఐగా మూడు బ్రాంచ్లు పెట్టాడు. మూడు బ్రాంచ్లు ఈరోజు సక్సెస్ఫుల్గా 100% ఆక్యుపెన్సీ తీసుకొచ్చాడు. రిజల్ట్ విషయంలో కూడా అన్నింటిలో కూడా ప్రిన్సిపాల్తో అటు స్టాఫ్తో అటు అందరితో కోఆర్డినేట్ చేసుకుంటూ తలలో నాలుగులాగా అందరూ పనిచేసుకుంటాడు. That is the success. అట్లే లోకల్గా మన పొలిటికల్ నారాయణ గారికి ఒక 5-6 వార్డులు విపరీతంగా కష్టపడ్డాడు. అన్ని విధాల పబ్లిక్లో 14 వార్డులో ఏగడం కష్టం, ఆ యాప్లో ఏగి శుద్ధంగా దాన్ని సక్సెస్ఫుల్గా తీసుకొచ్చాడు. అన్ని విధాల స్టాఫ్ని అన్ని విధాల కోఆర్డినేట్ చేసుకుంటూ సక్సెస్ఫుల్గా అందరినీ ఏజీఎంలు కావచ్చు, ప్రిన్సిపాల్ కావచ్చు, కోఆర్డినేట్గా చేసుకోబట్టి ఒక సక్సెస్ వచ్చింది ఇవాళ. ప్రిన్సిపాల్ కూడా అట్లనే గట్టిగా ఆమె కూడా అన్ని తానే అన్ని నేనే వ్యవహరించాలని చేసి కష్టపడి వెరీ గుడ్. అందరికీ thanks తెలియజేస్తున్నాను.
మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు పిఎస్సీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. జైలుకెళ్లిన ఆయన తీరులో మార్పు రాలేదని ఎద్దేవా చేశారు.
జైలుకెళ్లినా కాకాని తీరులో మార్పు రాలేదని పొదలకూరు పీఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు విమర్శించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ అజ్ఞాతవాసం, అరణ్యవాసం ముగించుకొని జనంలోకి వచ్చిన కాకాని నడవడికలో మార్పు రాలేదన్నారు. వ్యక్తిగత హననానికి పాల్పడడం, హేళనగా మాట్లాడడం కాకానికి అలవాటైపోయిందన్నారు. సర్వేపల్లి ప్రజలు ఒకపక్క చీదరించుకుంటున్నా అతని తీరులో మార్పు కనిపించడం లేదన్నారు. జిల్లాలో యూరియా పుష్కలంగా అందుబాటులో ఉందని, పంటలు కోతకోసే సమయంలో యూరియా అవసరం రైతులకు ఏముందని, ఆ మాత్రం జ్ఞానం కూడా కాకానికి లేదా అని ప్రశ్నించారు. కాకాని జీవితంలో ఇక సర్వేపల్లిలో విజయం సాధించలేడని జోస్యం చెప్పారు. ఈ సమావేశంలో పట్టణ టీడీపీ అధ్యక్షుడు Bodduluru Mallikarjunaidu, AMC vice chairman Vempuluru Aruna, Telugu మహిళా మండల అధ్యక్షురాలు ఆదాల సుగుణమ్మ, టీడీపీ సీనియర్ నాయకులు కలిచేటి ప్రభాకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇటీవల కాలం ఒక వారం రోజుల నుంచి మాజీ మంత్రివర్యులు, మాజీ శాసనసభ్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసుకుని ప్రజల్లోకి రావడం జరిగింది. నేను అనుకున్నాను ఆయన అక్కడ జ్ఞానోదయమై వచ్చిన తర్వాత కనీసం నిజాలు నిజాయితీగా మానవతావాదంతో మాట్లాడతారనుకున్నా. కానీ ఆయన ఇటీవల కాలం మేమందరం గమనిస్తుంటే ఆయన ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. హేళనగా మాట్లాడటం, నాయకులను కించపరచటం, అతని ఓటమికి కారణం గతంలో అయ్యే కారణాలనే విషయాన్ని ఆయన గమనించలేకపోవటం విచారకరం. గత 5 ఏళ్ల ఆయన మంత్రిగా, ఎమ్మెల్యేగా ఆ హేళన భాషే ప్రజలు చేత్కరించారని ఆయన గుర్తించలేకపోయినట్టున్నాడు. మళ్ళీ మొదలెట్టాడు. ఫ్యాన్ వేస్తే ఎగిరిపోతారు, బక్కగా ఉన్నారు, లావుగా ఉన్నారు. వ్యక్తిగత హనన చేయటం మాకు చేతవు. తినిందంతా పాపం వంట పడుతుందంట ఆయనకి, అందుకని లావెక్కారంట. ఒక విషయం తెలుసో తెలుసో, తినిందంతా వంట పెడితే కొవ్వు తీపించుకునే అవసరం లే, అది శరీరంలో ఉంటే అప్పుడు వంట పట్టినట్టు. మళ్ళా హాస్పిటల్కి ఎక్కి లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనం కొవ్వు తీసుకుంటున్నాం అంటే మనకు వంట పట్టినట్టు కాదు, దాని అర్థం శరీరానికి అది ఎక్కువగా అవుతుందని. మీకు మీ నాయకులకి అంతా మీరు అన్నట్టే తినటం కానీ అవినీతి సొమ్ము అరిగించుకోవటం కూడా మీరే తిట్టారు. మా నాయకులకి మాకు మితంగా మితాహారం తినటం, ధర్మంగా పోవటం మాకు తెలుసు. మీరు ఈరోజు రైతుల గురించి మాట్లాడుతున్నారు. అసలు రైతుల గురించి మాట్లాడే హక్కు, అర్హత మీకు కానీ మీ నాయకుడికి కానీ ఉందా అని నేను అడుగుతున్నా. 5 ఏళ్లలో నీవు వ్యవసాయ శాఖ మంత్రిగా వెలగబెట్టినప్పుడు ఒకే అబద్ధాన్ని చెప్తే అది నిజమైపోద్దని మీరు కలగంటున్నట్టున్నారు. కలలు కలలు కలలుగానే మిగిలిపోతాయి. ఇక మీరు మళ్ళీ ఈ సర్వేపల్లిలో ఎన్ని అబద్ధాలు చెప్పినా శాసనసభ్యులుగా గెలిచేది జరిగే ప్రసక్తే లేదు.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. నెల్లూరు జిల్లా కలెక్టర్గా బాధ్యతలు స్వీకరించిన హిమాంశు శుక్లా ప్రజా సమస్యల పరిష్కారానికి మొదటి ప్రాధాన్యత ఇస్తానని వ్యాఖ్య. ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాలలో కలకలం రేపిన విషజ్వరాలు, 40 మంది విద్యార్థినులకు అస్వస్థత. మాజీ మంత్రి కాకానిపై పీఎస్సీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు ధ్వజం, జైలుకెళ్లినా తీరులో మార్పు రాలేదని ఎద్దేవా. ఆత్మకూరు బాలికల గురుకుల పాఠశాల విషజ్వరాల ఘటనపై స్పందించిన మంత్రి ఆనం, పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని హెచ్చరిక. శ్రీ లక్ష్మీ ఫైనాన్స్ పేరుతో ప్రజలకు టోకరా, లక్షల రూపాయలతో ఉడాయించిన నిర్వాహకులు. ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.